హాయ్ అండి. ఈరోజు క్యారెట్ని పీల్ తీసేసేసుకొని ఈ విధంగా అయితే తురిమేసేసుకొని ఫ్రైగా చేసేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు, కొంచెం ఆయిలే వేసేసుకొని తాలింపు వేసేసి, తాలింపు వేగినాక ఈ తురిమిన క్యారెట్ని అయితే వేసేసుకొని వేయించుతున్నాను. ఈ క్యారెట్ అయితే చాలా స్వీట్గా ఉంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని అదేవిధంగా కొంచెం పసుపుని కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ పసుపు వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టలేదండి, ఒక 10 మినిట్స్లో అయితే ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మధ్య మధ్యలో అయితే ఒకసారి కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అయితే కారం కూడా వేసాను. కారం వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.